దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో ఈ ఉదయకాల సమయంలో హృదయ అంతరంగం నుంచి మీకు శుభవందనాలండి. యెహెజ్కేలు ప్రవక్త గ్రంథం 38వ అధ్యాయం 21 మరియు 23వ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నా పర్వతములన్నిటిలో అతని మీదికి ఖడ్గము రప్పించెదను, ప్రతివాని ఖడ్గము వాని సహోదరుని మీద పడును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు అనేకులు తెలుసుకొనున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరచుకుని వారి ఎదుట నన్ను తెలియపరచుకుందును. దేవుని బిడ్డలారా, ఈ యెహెజ్కేలు 38వ అధ్యాయం పూర్తిగా మీరు చదివినట్లయితే నేడు ఇజ్రాయేలు దేశములో ఏమైతే జరుగుతున్నదో అదే కార్యాలను ఇక్కడ వివరిస్తున్నది. దేవుని బిడ్డలారా, దాదాపు 2600 సంవత్సరానికి ముందు దేవుని చేత ఇశ్రాయేలు ప్రజలకు చెప్పబడినటువంటి ప్రవచన వాక్యాలు ఇవి. యెహెజ్కేలు పుస్తకంలో 38వ అధ్యాయం. కానీ ఈ రోజు అవి జరుగుతుండేటువంటి యొక్క పరిస్థితిని మనం చూస్తున్నాము. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు దేశములో, ఇజ్రాయేలు చుట్టూనున్న ప్రాంతములో జరిగేటువంటి యొక్క ప్రతి ఒక్క విషయాలు రాజకీయ పరిస్థితులు కాదండి, అవన్నీ చారిత్రాత్మక గుర్తులు, దేవుని చేత పలుకబడిన జరగబోయే విషయాలు అవి జరుగుతున్నది. ఏమండి దేవుని వాక్యాలు చెప్పడానికి వస్తున్నది? చివరి రోజుల్లో మనం జీవిస్తున్నాం. ప్రభు అయిన యేసయ్య త్వరలో రాబోతున్నాడు. అవునండి, ప్రభు అయిన యేసయ్య పలికిన ప్రతి ఒక్క ప్రవచన వాక్యాలు జరుగుతున్నవి. మనుషుల యొక్క ప్రేమ చల్లారునని దేవుడు అన్నాడు. సమాజంలో మనుషుల యొక్క ప్రేమ చల్లారేది మనం చూస్తున్నాం. అంత మాత్రం కాదు, first will be last and last will be first అని బైబిల్ గ్రంథంలో ఉంది చూడండి. అనేక మంది వెనుకబడిపోయేది, ఆత్మీయ జీవితం నుంచి పడిపోయేది మనం చూస్తున్నాం. అది ఏమో కాదండి, దేవుని యొక్క రాకడకు గుర్తు, చివరి దినాల్లో జరిగేటువంటి యొక్క గుర్తులవి. మనమేమి చెయ్యాలి? దేవుని యొక్క రాకడకు సిద్ధపడాలి. అనేక విషయాల కొరకు మనము ప్రార్థన చేస్తూ ఉండవచ్చు, కానీ మన ఆత్మను కాపాడుకోవడానికి, మన యొక్క ఆత్మ రక్షణను కాపాడుకొనడానికి మనము మరువకూడదు. అనేక మందికి ఈ రక్షణ సువార్తను ప్రకటించి దేవుని యొక్క రాకడను గురించి ప్రకటించడాన్ని మరువకూడదు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవితంలో ఏమి జరిగినా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా దేవుని సన్నిధిలో దేవుని కొరకు దేవుని బిడ్డలు వైరాగ్యంగా నిలబడేటువంటి యొక్క రోజుల్లో మనం ఉంటున్నాము. ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని వింటున్న నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఏ పరిస్థితుల్లో ఉంటున్నారు? మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులను మీరు అనుభవిస్తున్నారు? ఒకవేళ అనేక సవాళ్లను మీరు సంధిస్తూ ఉండవచ్చు. గుర్తించుకోండి, మీ పరిస్థితుల వల్ల కాదు మీరు అనుభవించేది, దేవుని యొక్క రాకడకు గుర్తులు అవి. దేవుని రాకడకు గుర్తులు అవి. మీ విశ్వాసానికి ఎన్ని పోరాటాలు వచ్చినా, మీ విశ్వాస జీవితానికి ఎన్ని పోరాటాలు వచ్చినా దేవుని సముఖంలో దృఢంగా నిలవబడండి, దేవుని కొరకు నిలవండి. దేవుడు మిమ్మల్ని చేయవదలడు. మిమ్మల్ని మీరు సుధారించుకొని అనేక మందికి రక్షణ సువార్తను ప్రకటించుడి. దేవుని రాకడ సువార్తను ప్రకటించుడి. ప్రభు అయిన యేసు త్వరలో రాబోతున్నాడు. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని బలపరిచి ఆయన కొరకే జీవం గల సాక్ష్యంగా నిలిపి ఆయన కొరకు మిమ్మల్ని దేవుడు ఉపయోగించునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి నాతో ప్రార్థన చేసే నా ప్రియమైన సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి. మీ రక్తపోట్ల వీళ్ళను దాచుకోండి. వీళ్ళను అభిషేకించండి. మీ కృపా కనికరం వీళ్ళపైన దిగివచ్చునుగాక. వీళ్ళను బలపరచండి నాయనా. ఎటువంటి యొక్క సవాళ్లను వీళ్ళ విశ్వాస జీవితపు ప్రయాణంలో ఎటువంటి సవాళ్లను వీళ్ళు సంధిస్తూ ఉండినా నా రక్షక, వీళ్ళను కాపాడండి, వీళ్ళను బలపరచండి. మీ కొరకు ఇంకనూ ప్రకాశించడానికి సహాయం చేయండి. మీ యొక్క రక్షణ సువార్తను అనేక మందికి ప్రకటించడానికి మీ బిడ్డలకు కృప చూపండి నాయన. మీ కృపా ప్రసన్నత అపరిమితంగా వీళ్ళపైన దిగిరాని, వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. వీళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించండి. వీళ్ళ చేపట్టి చేసే పనులను ఆశీర్వదించండి. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.